తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి. ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి 782-589-3604.
ఇప్పుడున్న బీజేపీ ముఖ్యమంత్రి కాంగ్రెస్ గూటి పక్షే కదా, ఈ గూటి పక్షే కదా, ఈ గూటి పక్షే ఈ చెట్టుని ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఆ రాష్ట్రంలో చేస్తున్నారు. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు టెంపుల్ పోవద్దా ఇక, దర్శనం దేవుని మొక్కొద్దా ఇక? అంటే అస్సాం రాష్ట్రంలో రాహుల్ గాంధీ గారు ఏదైనా గుడికి పోయి మొక్కాలంటే ఆ అస్సాం ముఖ్యమంత్రి పర్మిషన్ తీసుకొని మొక్కాలనా? ఇది ఎక్కడన్నా ఇలాంటి పరిపాలనలు ఏదైనా ముఖ్యమంత్రులు చేస్తారా? అతి ఉత్సాహం చూపిస్తున్నాడు బీజేపీ ముఖ్యమంత్రి, అతి ఉత్సాహం. ప్రధానమంత్రి దగ్గర మార్కులు కొట్టేయడానికి రాహుల్ గాంధీ గారిని ఇబ్బంది పెట్టే యొక్క కార్యక్రమాన్ని ముందు పెట్టుకున్నాడు. ప్రజల మధ్యలో ఉండాలి, ప్రజల మంచి చెడు వాళ్ళ కష్టాలు తెలుసుకోవాలని ఏదైతే రాహుల్ గాంధీ గారు చేస్తున్న ప్రయత్నాన్ని అడ్డు తగలడము బీజేపీ ముఖ్యమంత్రిగా ఇది కాంగ్రెస్ పార్టీ మరొకసారి మేము తెలంగాణ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. దీన్ని ప్రభుత్వమే law and order problem create చేస్తుంది, ఇది కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నది. అస్సాం సీఎం ఉన్నది డెమోక్రసీని, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, కానీ డెమోక్రసీని కూని చేసే విధంగా అస్సాం ముఖ్యమంత్రి రాహుల్ గాంధీ గారి యాత్ర మీద చేస్తున్న ఈ వాళ్ళ బీజేపీ గూండాలతోటి, బీజేపీ కార్యకర్తలు బీజేపీ గూండాలతోటి అడ్డు తగిలే ప్రయత్నం చేయడము, పోలీసులే ప్రత్యేక డైరెక్ట్గా వారిని రాహుల్ గాంధీ గారిని అడ్డు తగిలి వారిని పాదయాత్ర చేయకుండా ఆపడము, ఈ రాష్ట్రంలో అస్సాం రాష్ట్రంలో తిరగొద్దని భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేయడము, ఇలాంటి ప్రయత్నాలు మరి ఆ రాష్ట్రం అస్సాం బీజేపీ ముఖ్యమంత్రి చేయడము తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ పక్షాన తీవ్రంగా దీన్ని మేము ఖండియడం కూడా జరుగుతున్నది. ఒక మాట బీజేపీ నాయకులు కూడా ఆలోచన చేసుకోవాలి. అసలు ఈ దేశానికి వాళ్ళు మొన్న మొన్న కళ్ళు చేసిన బీజేపీ నాయకులు ఆనాడు ఇందిరాగాంధీ గారి యొక్క ఇందిరాగాంధీ గారిని కానివ్వండి, లేకపోతే రాజీవ్ గాంధీ కానివ్వండి, వాళ్ళు బలిదానాలు కానివ్వండి, దేశ ప్రజల కోసమే అనే యొక్క విషయాన్ని కూడా అలాంటి విషయాలను కూడా, అలాంటి చరిత్ర లేని బీజేపీ దేశ ప్రజల కోసం బలిదానం ఇచ్చిన రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబం యొక్క విషయాలను, అలాంటి చరిత్ర గల కుటుంబాలను ఈ దేశంలో రాహుల్ గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారి కుటుంబాన్ని రాజకీయ అణగదొక్కే యొక్క కుట్రలో భాగమే ఈ రాహుల్ గాంధీ గారి యొక్క పర్యటన అడ్డుకోవడంగా ఇది చాలా స్పష్టంగా కనబడుతున్నది. ఇది కూడా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలు తీవ్రంగా ఖండిస్తున్నది. ఇంకా
జిల్లాకు సంబంధించిన నలుగురు ఎమ్మెల్యేలు నిన్న సీఎం కలిసినప్పుడు జిల్లాకు సంబంధించిన ప్రతినిధిగా మీరు ఎట్లా చూస్తారు? కాంగ్రెస్ వాళ్ళు వస్తారు
మీరు అడిగిన ప్రశ్న నా పరిధిలో లేనిది. మీరు ఏం ప్రశ్న అడిగారంటే టిఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఈరోజు మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసిర్రు. అది నిన్న కలిసిర్రు, ఈరోజు నిన్న మీడియాలో వచ్చింది, ఈరోజు మీడియాలో వచ్చింది. దాని మీద వాళ్ళు కాంగ్రెస్లో కలుస్తున్నారా అని మీరు ఒక డౌట్ వ్యక్తపరిచారు. వాళ్ళు ఎందుకు కలిసిర్రో తెలియదు, కానీ గతంలో 9 ఏళ్ల కాలంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యేలు కలవాలంటే దిక్కు దివానా లేకుండే అసలు. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన 2 నెలల్లోనే అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యేలు కలవచ్చు అనే ఒక సాంప్రదాయాన్ని, గత సాంప్రదాయాన్ని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా చక్కగా చూపించాడు. 9 ఏళ్ల పాలనలో కేసీఆర్ పరిపాలన, అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యేలు ఎనీ పార్టీ, ఏ పార్టీ, ప్రధాన ప్రతిపక్ష పార్టీ కాంగ్రెసే కదా. కానీ ఆ ప్రభుత్వం 9 ఏళ్ల పాలనకు 2 ఏళ్ల కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఎవరైనా అపోజిషన్ పార్టీ వాళ్ళు కూడా కలవచ్చు అనే దానికి ఇది మంచి సంకేతం, ఇది మంచి పరిణామం ఇది.